గుండెనిండా గుడిగంటలు సీరియల్లో నటిస్తున్న హీరో బాలు త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నారు. అయితే బాలు సీరియల్స్తో పాటు అప్పుడప్పుడు షోస్లో కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. అలా పార్టిసిపేట్ చేస్తున్న టైంలో శ్రీముఖితో మంచి పరిచయం ఏర్పడి ఇద్దరు ప్రేమలో పడ్డారట. అయితే శ్రీముఖి బాలుని పెళ్లి చేసుకోవడం వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదు. అందుకే బాలుతో కలిసి షోస్ చేయొద్దని కండిషన్ పెట్టినా అవేమీ పట్టించుకోని శ్రీముఖి యథావిధిగా షోస్ చేస్తూ బాలుని కలుస్తూనే ఉండేవారు. అయితే ఒక షోలో బాలు తానే స్వయంగా నేసిన చీరను శ్రీముఖికి గిఫ్ట్గా ఇచ్చి సర్ప్రైజ్ చేశారు. మా అమ్మ తర్వాత నా చేత్తో చీరను నేసింది శ్రీముఖి కోసమే అంటూ చెప్పుకొచ్చారు బాలు. ఆ మాటలు విన్న శ్రీముఖి ఎమోషనల్ అయ్యారు. అయితే శ్రీముఖి పెళ్లి తర్వాత కొన్ని రోజులు షోస్కి గ్యాప్ ఇవ్వాలనుకుంటున్నారట. ఈ విషయం శ్రీముఖి ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఫ్యాన్స్ మాత్రం ఇద్దరూ కలిసి షోస్ చేస్తూనే ఉండండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Sreemukhi Bigg Boss season three రన్నరప్గా నిలిచి మంచి ఫేమ్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత తన కెరీర్లో వెనుతిరిగి చూసుకోలేదు. షోస్తో పాటు ఈవెంట్స్ కూడా చేస్తూ కెరీర్లో బిజీగా ఉన్నారు. మీలో ఎంతమందికి బాలు శ్రీముఖి అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.